ఏం జరిగిందనేది ఒకసారి మనం పరిశీలించుకుంటే, ఆ తుఫాన్ కారణంగా పర్చూరు మండలంలో నిన్న వెళ్ళటం జరిగింది. పర్చూరు ఊర్లోనే 3 రోజుల తర్వాత వర్షం 29వ తారీఖు పొద్దున్న ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత కూడా 3 రోజుల తర్వాత అంటే నిన్న 31వ తారీఖు నిన్న కూడా చూస్తే చాలా ఇళ్లలో నీళ్లు ఉన్నాయి. అన్నీ లో లయింగ్ ఏరియాస్లో ఉన్నాయి. అవన్నింటిని కూడా గవర్నమెంట్ వారు శాంక్షన్ చేసి ఆ లో లయింగ్ ఏరియాస్ని అంతా కూడా అప్లిఫ్ట్ చేస్తే బాగుంటుంది అనేది ఒక దీనిగా నిన్న చూడటం జరిగింది. నిన్న మేము వెళ్ళినప్పుడు అక్కడ 3 రోజుల తర్వాత కూడా వాళ్ళు ఇంకా అక్కడ ఇంట్లో ఏం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారనే కారణంతో మా వాళ్ళంతా చెప్పడంతో మేము మా పార్టీ తరఫున, ఇప్పుడు మేము అపోజిషన్లో ఉన్నాం, మా పార్టీ తరఫున మేము అందరం కూడా వెళ్ళి వాళ్ళకి నిత్యావసర వస్తువులు మా శక్తి మేర మేము ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నేను చెప్పదలుచుకుంది ఒకటే, నిన్న కారంచేడు మండలం వెళ్ళాను. కారంచేడు మండలంలో కుంకులమర్రు, కారంచేడు, స్వర్ణ ఆ చుట్టుపక్కల గ్రామాలు చూస్తే మనం ఒక సముద్రం లాగుంది తప్పితే అక్కడ పొలాలు ఉన్నాయి అనేది మనకి ఎక్కడా కనపట్లేదు. ఎటు చూసినా కనుచూపు మేరలో మొత్తం వాటర్ లాక్డ్ అయిపోయింది. ఇవన్నీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, అట్లానే ఇప్పుడు నేను ఇంకొల్లు మండలంలో చూశాను. ఇంకొల్లు మండలంలో పత్తి, పొగాకు ఇప్పుడు ఈ సంవత్సరం వద్దన్నారు కాబట్టి ఎక్కువ పత్తి, మిరప, మినుము ఇవన్నీ వేస్తున్నారు. అవి కూడా పరిస్థితి చూస్తే ముంధా తుఫాను రెండు రోజులు బాగా హెవీ రైన్స్ రావడం వల్ల పొలాలన్నీ కూడా వాటర్ లాక్డ్ అయిపోయింది. కానీ 3 డేస్ అయిన తర్వాత కూడా ఇంకా నీళ్లు ఎందుకు పోవట్లేదు అనేది ఒకటి ఈ ఏమంటారు మన డ్రైనేజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ ఒకసారి పరిశీలించాలి. ఎందుకంటే నిన్న నేను ఈ కుంకులమర్రు వెళ్ళినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, కొత్తగా హైవే లైన్ వేశారు. ఆ లైన్కి ఎక్కడ కూడా అటుపక్క ఇటుపక్క వాటర్ స్టాప్ అయిపోయింది. అక్కడ ఏదన్నా ఇంజనీరింగ్ లోపం ఉందా? ఎందుకంటే వాటర్ కింద నుంచి పైపులు వేయాలి. వాళ్ళు పైపులు వేసినట్టు నాకైతే అక్కడ కనపడలేదు. ఎందుకంటే ఇంతకుముందు రైతు వారీగా ఉన్నప్పుడు ఉన్న ఏదైతే పైపులు అవుతున్నాయో ఆ పైపులే కనపడుతున్నాయి తప్పితే కొత్తగా ఇప్పుడు కొత్తగా వేశారు రోడ్డు. అది కింద నుంచి పైప్స్ కనుక వేసినట్టే వాటర్ అంత అన్ని రోజులు వాటర్ లాక్డ్ అయిందే కాదు అనేది నా పర్సనల్ ఒపీనియన్. అందువల్ల నేను అనేది ఏంటంటే, అక్కడ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి అక్కడ రైతుల్ని కనుక్కొని మామూలుగా వర్షాలు పడ్డప్పుడు వరదలు ఏ విధంగా వస్తాయి, ఎటు నుంచి ఎటు వెళ్తాయి అనేది అక్కడ రైతులకు తెలుస్తుంది. ఆ రైతులతో కూర్చొని మాట్లాడి అక్కడ కనుక పైపులు కనుక వేసి ఉన్నట్టే ఈరోజు నీ పరిస్థితి వచ్చేది కాదు అనేది అక్కడ ఉన్న వాళ్ళ రైతులను కూడా అడిగితే వాళ్ళు చెప్పింది అదే, ఈ రోడ్డు వేసిన తర్వాత మాకు ఇంకా ఎక్కువ ప్రాబ్లం అయ్యేటట్టుంది, ఇదంతా కూడా ఒకసారి పరిశీలించాలని చెప్పడం జరిగింది. నేను ఈరోజు మీ అందరినీ పిలవడానికి గల కారణం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఈరోజు కూడా చాలా నేను హైటెక్లో చేస్తూ ఉన్నాను, మరణాలు ఆపేశాను, ఫైనాన్షియల్గా ఏం ఇబ్బంది లేకుండా చూశానని చెప్తా ఉన్నారు. కానీ పర్చూరు టౌన్లో ఈరోజు పరిస్థితి చూస్తే ఇందిరా కాలనీ కానీ, మేము నెంబర్ 2 వార్డుకి వెళ్ళాము, ఏ వార్డుకి వెళ్ళినా కూడా ఈరోజు కూడా స్టిల్ వాటర్ ఉన్నాయి. పర్చూరు హెడ్ క్వార్టర్స్లోని ఈ పరిస్థితి ఉంటే ఇంకా గ్రామాల్లో ఏ పరిస్థితి ఉందో మనం ఆలోచించాలి. నేను ఈ రోజున రైతుల తరఫున, మా ప్రజల తరఫున నేను కొన్ని డిమాండ్స్, కొన్ని సూచనలు చేయడానికి వచ్చాను తప్పితే ఇక్కడ నేనేం గవర్నమెంట్ విమర్శించడానికో లేకపోతే ఏదో కాదు. రైతులు పూర్తిగా నష్టపోయి ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలి. అది ప్రధాన దీనికోసం నేను ఈరోజు ఇక్కడ అందరూ కూడా పిలవడం జరిగింది. రైతులు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కారంచేడు మండలానికి వెళ్తే అక్కడ వరి ఆల్మోస్ట్ మోర్ దాన్ 10,000 ఏకర్స్ వరి పొలాలు వేయడం జరిగింది. అక్కడ నేను రైతులతో మాట్లాడితే ఆల్రెడీ ఇప్పటికే 18,000 నుంచి 20,000 రూపాయలు ఒక్కొక్క ఎకరానికి వాళ్ళు ఖర్చు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ 18,000 నుంచి 20,000 రూపాయలు నష్టమైపోయింది. ఇప్పుడు ఈ రోజున వాళ్ళకి పంట ఏది రాదు, మొత్తం జీరో అయిపోతారు. మళ్ళీ వేసుకోవాలంటే మళ్ళీ ఇబ్బందికర పరిస్థితి. ఆల్రెడీ రైతులు లాస్ట్ టైం పొగాకు కానీ ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేని కారణంగా రైతులంతా కూడా బాగా ఇబ్బంది పడి ఉన్నారు. మన పర్చూరు కాన్స్టిట్యున్సీలో రైతులు చాలా ఇబ్బందులు పడి మళ్ళీ ఇప్పుడు మొన్న యూరియాతో ప్రాబ్లం, అన్ని ప్రాబ్లమ్స్ తోటి మళ్ళీ అప్పులు తెచ్చుకొని మళ్ళీ పొలాలు వేస్తున్నారు. ఇప్పుడు పరిస్థితి చూస్తే మళ్ళీ మొత్తం జీరో అయిపోయింది. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ అనే పేరుతోటి చాలా డబ్బులు అందరికీ కూడా రైతులకు వేయడం జరిగింది. ఆ ఇన్పుట్ సబ్సిడీ ఏంటి అనేది ఈరోజు నేను గవర్నమెంట్ని అడుగుతా ఉన్నాను. ఏం చేయబోతా ఉన్నారు రైతుల గురించి? మీరు ఇన్పుట్ సబ్సిడీ పరిస్థితి ఏంటి? విత్తనాలు ఈరోజు మళ్ళీ అన్నీ కూడా నేనేంటంటే 100% సబ్సిడీ కావాలని కోరుకుంటా ఉన్నాను. విత్తనాలు ఫ్రీగా ఇవ్వాలి రైతులకి. మొన్న యూరియా మీ అందరికీ తెలుసు, పర్చూరు కాన్స్టిట్యున్సీలో అందరికీ బ్లాక్లో కొనుక్కున్నారు. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చామని చెప్తా ఉన్నారు, మా వాళ్ళు ఏమో అంత బ్లాక్లో 420, 450, 480 అని చెప్తారు. రైతులతో నేను మాట్లాడితే చెప్తా ఉన్నారు ఒరిజినల్ కాస్ట్ 280, 300 చెప్తా ఉన్నారు, 270, 280, అందరూ కూడా 420, 450, 480 రూపాయలు పెట్టి యూరియా కొనుక్కోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వరి పొలాలు వేయాలి అంటే మళ్ళీ ఇప్పుడు యూరియా కావాలి. ఆ యూరియా పరిస్థితి ఏంటి? గవర్నమెంట్ వారు దాన్ని కూడా మాకు స్పష్టంగా తెలియచేయాలి. మళ్ళీ మేమంతా పొలాలు వేసుకోవాలంటే పరిస్థితి ఏంటి? అందువల్ల ఇక్కడ ఈ వరి పొలాలకి నేను డిమాండ్ చేసేది ఏంటంటే 20,000 రూపాయలు ఆల్రెడీ నష్టం వచ్చింది, మళ్ళీ పొలం వేయాలంటే మళ్ళీ 20,000 కావాలి. ఆల్మోస్ట్ 40,000 రైతులైతే రైతులకి, కౌలు రైతులైతే కౌలు రైతులు. ఇక్కడ మళ్ళీ కౌలు రైతులు చాలా ఇంపార్టెంట్ ఇక్కడ, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కౌలు కట్టి చేస్తుంటారు. ఇప్పుడు మళ్ళీ రైతులైతే రైతులకు మీరు కనుక డబ్బులు కనుక వేసి ఉంటే కౌలు రైతులు మళ్ళీ ఇబ్బంది పడతారు. సో కౌలు రైతులు సపరేట్గా మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు కౌలు మొత్తం టోటల్ ఎంక్వైరీ చేసి కౌలు రైతులు అయితే కౌలు రైతులు, మామూలు రైతులు అయితే మామూలు రైతులకి వీళ్ళందరికీ కూడా మీరు ప్రతి ఎకరానికి 40,000 తక్కువ కాకుండా మీరు సహాయం చేయాలనేది ఒక ప్రాథమికంగా ఫస్ట్గా మేమంతా కూడా నిన్న ఆలోచిస్తే 20,000 రూపాయలు ఖర్చు అయింది. మళ్ళీ ఇప్పుడు వేయాలంటే ఒక 20,000 అవుతుంది. సో 40,000 రూపాయలు గవర్నమెంట్ వాళ్ళు ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకోలు మండలంలోకి వెళ్ళాను. ఇంకోలు మండలంలోకి వెళ్తే అక్కడ మా ఊర్లోనే నేను ప్రత్తి పంటకు వెళ్ళాను. ప్రత్తి పంటకు వెళ్తే అక్కడ ఆల్మోస్ట్ 2.5 మంత్ అయింది ప్రత్తి పంటకు వేసి. ఈ రోజున చూస్తే నేను మా వాళ్ళు తీసుకొచ్చినట్టున్నారు, అవి కూడా ఎక్కడున్నాయో తెలీదు. మొత్తము ఆ పంటకు చేతికి వచ్చే టైంకి అవన్నీ కూడా కులిపోయింది. అదే ఆ పత్తి కాయలు ఉంటాయి చూసారా, ఆ కాయలన్నీ కూడా కులిపోయింది. నేను అది చూశాను, మా వాళ్ళని తెమ్మని చెప్పాను, మరి వాళ్ళు తెచ్చినట్టున్నారు. ఫొటోస్ కాదు, అవే తీసుకొచ్చారు. వెళ్ళడం జరిగింది. మళ్ళీ మిరప తోటకు వెళ్తే మిరపలో ఏమైందంటే అది ఆల్మోస్ట్ మంత్స్ అంతా ఆగస్టులో వేసినారు. అవన్నీ కూడా కమర్షియల్ క్రాప్స్ కాబట్టి ఆగస్టులో వేశారు. ఆల్మోస్ట్ 2 మంత్స్ అయింది. ప్రతి ఎకరానికి 30 నుంచి 40 వేల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఏది మిరప పంటకి. ఈ రోజున్న పరిస్థితిలో అవంతా కూడా ఏంటంటే వాటర్ లాక్డ్ అయిపోయి కింద అడుగున చూశాను నేను, తెమ్మని చెప్పాను, ఏరంతా కూడా ఫంగస్ వచ్చి కులిపోయింది. కులిపోవడం వల్ల ఇప్పుడు బయట చూడటానికి బాగానే ఉంటుంది, మనం ఫొటోస్ తీసుకుంటే చెట్టు బాగానే ఉంటుంది, దానికి కాయలు అన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే కింద కులిపోవడం వల్ల ఆ చెట్టుకి పనికిరాదు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు, ఆర్డీఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా వచ్చి అసలు ఎక్కడ ఏంటి, ఎక్కడ నష్టం జరిగింది అనేది నిశ్చితంగా పరిశీలించి మళ్ళీ ఇక్కడ రాజకీయంగా ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరూ కూడా ఎవరైతే రైతులు వేశారో ఆ రైతులందరూ కూడా నష్టపోకుండా, వాళ్ళందరూ ఇబ్బంది పడకుండా వాళ్ళందరినీ కూడా చూసే పద్ధతిలో ఉండాలనేది మా ప్రధాన డిమాండ్గా చేస్తా ఉన్నాం. ఇంకో ఇదంతా వాటర్ ఉండటం వల్ల ఇదంతా ఫంగస్ అయిపోయింది. ఈ ఫంగస్ అవడం వల్ల ఇదంతా కులిపోతుంది. ఇది చెట్టు ఇట్టు చూడటానికి బాగానే ఉంటుంది. ఈ చెట్లన్నీ మన డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చెట్టు బాగుంది కదా, రైతులు బాగుంది కదా, అన్ని బాగున్నాయి అనుకుంటే కుదరదు. ఇదంతా కులిపోయింది. సో ఇదంతా ఫంగస్ వచ్చేసింది. అందువల్ల ఇది పరిస్థితి. ఇది మినుము. దీనికి కూడా అంతే, అన్నీ కూడా లోపల అంతా ఎర్రెర్రగా వచ్చేసింది అంతా మన ఇదంతా కూడా అది ప్రతి కాయ కూడా కుళ్ళిపోయింది. ఇప్పుడు ఇది దేనికి పనికిరాదు. ఇప్పుడు ఎట్లా అంటే వీళ్ళు తీసి ఏదైనా చేసినా వాళ్ళు చేసే కూలికి కూడా సరిపోదు. ఇదిగో ఈ విధంగా ఇట్లా అయిపోయింది. ఆల్మోస్ట్ 2.5 మంత్స్ అయింది. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత పొలాలన్నీ కూడా ఇదైపోయింది. అందుకని నేను కోరుకునేది ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళు త్వరగా ఎంక్వైరీ చేసి ఎవరైతే పొలాలు వేశారో వాళ్ళకి అందరికి కూడా కంపల్సరీ రాసి, మళ్ళీ ఇక్కడ ఏం చెప్తా ఉన్నారంటే మా పార్టీ ముందు మీ పార్టీ ముందు అని మాట్లాడుతూ ఉన్నారు. పార్టీలు కాకుండా లాస్ట్ టైం అంతే జరిగింది, ఇప్పుడు కూడా ఆ పరిస్థితి లేకుండా రైతుల్ని వాళ్ళ ఇబ్బందికర పరిస్థితులు ఆల్రెడీ అప్పుల్లో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పంట వేస్తారు, ఈ పంట బాగా పండుతుంది అనుకునే టైంలో ఈ విధంగా ఈ ముంధా తుఫాన్ వచ్చి ఈ విధంగా అందరికీ నష్టం చేకూర్చింది. సో నేను కోరుకునేది ఒకటే, గవర్నమెంట్ వారు ఇప్పుడు మనకి ఇక్కడ మినిస్టర్స్ అంటే మన బాపట్ల జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, ఇక్కడ పార్టీని పక్కన పెట్టి రైతులను ఆదుకోండి. డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీకు ఇబ్బందులు ఉంటాయి, పార్టీ పైనుంచి మీకు ప్రెషర్స్ ఉంటాయి, అవన్నీ పక్కన పెట్టి రైతులను ఆదుకోండి. ప్రతి ఒక్క ఎకరానికి కూడా మిస్ కాకుండా ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని కాకుండా అందరిది కూడా పేర్లు రాసి వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ ద్వారా ఏదో రూపంలో సహాయం అందించేటట్టు చూడాలన్నది నా ప్రధాన ఉద్దేశం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా రైతులే, వీళ్ళందరూ కూడా బాగా ఇబ్బందులు పడ్డవాళ్లే. ఈయన చౌదరి గారు, అప్పారావు గారు, అనిల్, నాగేశ్వరరావు, మన రాఘవయ్య గారు, సుబ్బారెడ్డి గారు, కోటయ్య గారు, అట్లా వరుసగా అందరూ కూడా పొలాలు వేస్తున్నారు. శ్రీకాంత్ అందరూ కూడా పొలాలు వేస్తున్నారు. వీళ్ళందరూ కూడా విపరీతంగా నష్టపోయినారు. అందుకని నేను కోరుకునేది ఏంటంటే అందరూ కూడా మీరు రైతులతో కూడా మాట్లాడండి. ఎందుకంటే దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. డబ్బులు లేవు, మళ్ళీ పంటలు వేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన ఈ మధ్య పొగాకు వేలం కేంద్రాలు పెట్టి పొగాకు కొన్నామని చెప్పారు. నాకు తెలిసి వాళ్ళందరూ కూడా ఎవరికి కూడా డబ్బులు ఇచ్చినట్టయితే ఏం కనపడలేదు. కొంతమంది డబ్బులు వచ్చినాయి అంటున్నారు, అదేదో పార్టీ బేస్డ్గా ఏరి కోరి ఇచ్చినట్టు కనపడతా ఉంది తప్పితే మా వాళ్ళందరూ కూడా ఎవరికి కూడా డబ్బులు ఇచ్చినట్టు కనపడలేదు. ఆల్రెడీ 3 నెలలు అయింది. 3 నెలల నుంచి మా వాళ్ళు అమ్మిన వాళ్ళు ఒక బాధ, అమ్మని వాళ్ళది ఒక బాధ. నిన్న నేను చూశాను, వర్షంలో తడిసిపోయింది. వాళ్ళు తిరిగేయడం సరిపోతుంది తప్పితే దానికి ఖర్చు తప్పితే వాళ్ళకి వచ్చేది ఏం కనపట్ల. రైతులు ఈ విధంగా, రైతే మన రాష్ట్రానికి వెన్నెముక, అదొక్కటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. అందువల్ల మన రైతులందరూ కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి. వాళ్ళు ఆనందంగా ఉంటేనే రాష్ట్రం ఆనందంగా ఉంటుంది, కౌలు రైతులు ఆనందంగా ఉంటారు, కౌలు కూలీలు ఆనందంగా ఉంటారు, అందరూ ఆనందంగా ఉంటారు. కాబట్టి నేను డిమాండ్ చేసేది ఒకటే, మన ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా బాపట్లలో పర్చూరు నియోజకవర్గాన్ని ఒకసారి పరిశీలించి, ఎందుకంటే ఇది స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకోకపోతే ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఏదో తూతు మంత్రంగా వచ్చారు వెళ్ళిపోయారని చెప్తా ఉన్నారు. నేను రైతులను అడిగాను, అడిగితే తూతు మంత్రంగా వచ్చారు వెళ్ళిపోయారని చెప్తా ఉన్నారు. నేను కాలనీలు 2వ వార్డులో అడిగాను. నేను కాలనీలు అడిగితే ఒక పూట పొద్దున్నే 28వ తారీఖు పొద్దున్న, 27వ తారీఖు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ పెట్టి, ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ పెట్టి ఇంకా అయిపోయింది మీరు వెళ్ళిపోండి అని పంపించేశాను.
అది పరిస్థితి. అక్కడ వాళ్ళకి ఈరోజు వండుకోవడానికి కూడా పరిస్థితి లేదు 3 రోజుల తర్వాత కూడా. అందుకని ఒకసారి ఇక్కడున్న డిపార్ట్మెంట్ వారిని కోరుకునేది ఒకటే, వెళ్ళి పరిశీలించండి ఆ లో లయింగ్ ఏరియాస్ మొత్తం. దాన్ని అన్నిటి కూడా మీరు మట్టి ఫిల్ చేసి వాళ్ళందరినీ కూడా ఈ రోజు మొంథా తుఫాన్ అయిపోయింది, మళ్ళీ 3వ తారీఖు 4వ తారీఖు మళ్ళీ ఇంకో అల్పపీడనం వస్తుంది, ఇంకో తుఫాన్ వస్తుంది అంటున్నారు. అప్పటికన్నా మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పరిస్థితిలోకి వెళ్లకుండా అప్పటికన్నా ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎస్పెషల్లీ ఈ రోడ్డు, ఈ హైవే మొన్న కొత్తగా చేశారు. ఈ హైవేని పరిశీలించి ఇంజనీరింగ్ స్టాఫ్ వాళ్ళు దాన్ని ఏ విధంగా కింద ఏమన్నా ఇప్పుడే ఆల్రెడీ ఇప్పుడు వర్క్ జరుగుతూ ఉంది కాబట్టి నేను I'm not technical, నేను ఇంజనీరింగ్ అయినా వాళ్ళంత ఎక్స్పీరియన్స్డ్ కాదు, వాళ్ళంత.